Hello guys, welcome back Shiva Vibes. Two thousand twenty six లో పెను బాంబు అణుబాంబు రాబోతుందమ్మా. సో మొత్తానికి ఏ బాంబు ఎలా పేలుతుందో, ఏ బాంబు తుస్తుంటుందో తెలియదు కానీ సో మొత్తానికైతే వాటి రాక కోసం మామూలుగా వెయిటింగ్ లేదు, ఆ లెవెల్ వెయిటింగ్ అనమాట. బట్ ఇప్పుడు చూస్తే ఏకంగా ఇప్పుడు peddi సినిమా జస్ట్ గ్లిప్స్ వదిలేరు, ఓ రేంజ్ లో ఆకట్టుకుంది అందరినీ. సో మొత్తానికైతే మంచి హైప్ అయితే క్రియేట్ చేయగలిగాడు మన బుచ్చిబాబు. సో రామ్ చరణ్ కూడా కొంచెం రొటీన్ గెటప్ అయినా బాగున్నాడు. అండ్ సో మొత్తానికి మంచి మా సినిమా కాబట్టి ఎట్టున్నాగా ఆడేస్తుంది, కొంచెం బాగుంటే చాలు. ఇంకా నెక్స్ట్ ఎవర్రా బై వస్తున్నది అంటే dragon. అసలు dragon ఏంటి, రావడం ఏంటి, ఎప్పుడో జనవరిలో వస్తుంది. ఇది చూస్తే మార్చ్ ట్వంటీ సెవెన్ అంటే two thousand twenty six March twenty seven. అక్కడ చూస్తే dragon జనవరి. సో మొత్తానికి దానికి తిరిగి పొంతన లేదు అని మీరు అనుకోవచ్చు. బట్ ఇప్పుడు డేట్ మారిపోయింది. ఎస్, మొత్తానికి ఇప్పుడు జనవరిలో అసలు సంక్రాంతికి రావాల్సిన సినిమా ఇప్పుడు ఏప్రిల్ నైన్త్కి షిఫ్ట్ అయిందనమాట. సో మొత్తానికి ఇప్పుడైతే ఒకరు తప్పించుకున్నారు, ఇంకొకరికి పడింది అన్నట్లయింది అనమాట. సో మొత్తానికి ఇప్పుడు చూసుకుంటే peddi మార్చ్ ట్వంటీ సెవెంత్ రాబోతుంది. అండ్ ఇక్కడ ఏప్రిల్ నైన్త్న ఇప్పుడు ntr dragon రాబోతుంది. సో మొత్తానికి రెండు సినిమాలకి క్లాష్ అంటున్నారు చాలా మంది. ఓ ఇంకా కుమ్మైపోతున్నారు అంటున్నారు. బొక్కేం కాదు, ఇంకా ఆ సినిమాకి ఈ సినిమాకి పద్నాలుగు రోజులు డిఫరెన్స్ ఉంది, ఇంకా ఎక్కడ కాంపిటీషను. సో మొత్తానికైతే ఆ మార్చ్ ట్వంటీ సెవెన్ రిలీజ్ అయితే peddi పద్నాలుగు రోజుల్లో దాని క్రేజ్ అంతా వెళ్ళిపోయి ఉంటుంది. ఇక పద్నాలుగు రోజుల తర్వాత ఈ dragon అనేవాడు మొదలవుతుంది. అంతే భయ్యా, ఏమీ ఉండదు. సో చాలా మంది అయితే ఉబ్బో ఇప్పుడు పోటా పోటీ రారా చూసుకుందాం, రామ్ చరణ్ రారా చూసుకుందాం, ntr అని ఓ పెద్ద పెద్ద ఉన్నారు. కానీ అంత సీన్ ఏమి లేదు భయ్యా. హ్యాపీగా టూ వీక్స్ టైం ఉంది, హ్యాపీ హ్యాపీగా ఉంటుంది అనమాట కలెక్షన్స్, ఆ వైబులు, ఆ క్రేజులు. బట్ మొత్తానికైతే రామ్ చరణ్కి మాత్రం ఒకటే బాధ భయ్యా, రామ్ చరణ్ ఫ్యాన్స్కి రామ్ చరణ్కి ఏంట్రా అంటే peddi movie ఎన్ని రికార్డ్స్ క్రియేట్ చేస్తుందో తెలియదు. ఇంకా ఏమో రికార్డ్ క్రియేట్ చేయొచ్చు, క్రియేట్ చేయకపోవచ్చు. బట్ అదృష్టం కొద్ది రికార్డ్ క్రియేట్ చేసింది అనుకోండి, బట్ పట్టుమని పది రోజులు కూడా ఉండవు ఆ రికార్డ్స్. ఎందుకంటే వెంటనే dragon ఉంది కాబట్టి రికార్డులన్నీ చెల్ల చెదరైపోతాయి. సో మొత్తానికైతే ఇది ఒక్క మైనస్ పాయింట్ కనపడుతుంది నాకైతే, అందులో డౌట్ ఏం లేదు. మరి మీకేమనిపిస్తుంది తప్పకుండా మా కామెంట్లో తెలియజేయండి. ఈ రెండు సినిమాలు ఏ రేంజ్లో కుమ్ముతాయో కలెక్షన్స్ చూడాలి. అండ్ మీకేమనిపిస్తుంది భయ్యా ఈ డేట్? ఖచ్చితంగా ఇది మంచి డేట్ అంటున్నారా అంటారా ఏప్రిల్ నైన్త్ అనేది? తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి. బట్ అలాగే ఈ రేస్లో ఎవరు ఎన్ని రికార్డ్స్ క్రియేట్ చేస్తారో కూడా చెప్పండి. అండ్ ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకి కాకుండా న్యూట్రల్గా కాకుండా అండ్ మొత్తానికి స్పెసిఫిక్గా ఈ సినిమా తోపుగా ఉంటుంది, ఈ సినిమా బెస్ట్ అని గట్టిగా చెప్పండి అప్ప కామెంట్ రూపంలో. సో నాకైతే ఖచ్చితంగా dragon అనిపిస్తుంది, ఎందుకంటే ఆ క్రేజ్ వైపు దాని లెవెల్ వేరు. సో peddi సినిమాకి క్రేజు అన్నీ ఉన్నా బట్ నాకు ఆ గ్లిప్స్తోనే ఉన్న ఇంట్రెస్ట్ మొత్తం పోయింది. ఎందుకంటే మరో రంగస్థలం టూ లాగా ఉందప్ప, కొత్తదనం కనపడట్లా.
ఆ, సో మొత్తానికి ఇంకా dragon చూద్దాం. Dragon గ్లిప్స్ తర్వాత అది కొత్తదనంగా ఉంటే కొత్తదనంగా ఉందని చెప్తా, చెత్తగా ఉంటే చెత్తగా ఉందని చెప్తా. సో చూద్దాం ఎలా ఉండబోతుందో ఆ సినిమా. అండ్ ఇంకెందుకు ఆలస్యం, మీ ఒపీనియన్ అంటే తప్పకుండా మన కామెంట్ రూల్తో తెలియజేయండి. మళ్ళా please subscribe to Shiva Vibes.